ఇక్కడ క్రైస్తవంలో ఉన్నటువంటి స్థితి ఏమిటంటే, లోకంలో క్రైస్తవ మతము ఉన్నది, క్రైస్తవ మార్గము కూడాను ఉన్నది. లేదా ఈ క్రైస్తవ మతం ఏం చెబుతుందంటే, నీ వారమంతా ఎక్కడ తిరిగి ఏం చేసినా సరే నువ్వు ఆదివారం చర్చిలో కనబడితే చాలు. నాకు వివాహం చేసినటువంటి ఫాదరు పికాషియో చెప్పిన మాట ఏంటంటే, వెంకటేశ్వరరావు, నువ్వు ఎక్కడన్నా తిరుగు, ఏమైనా తిరుగు, ఆదివారం వచ్చేటప్పటికి నువ్వు మందిరంలో కనబడాలి, అట్లా కనబడితేనే పెళ్లి చేస్తాను అన్నాడు. తప్పకుండా వస్తాను ఫాదర్ అన్నాను, అటగా పెళ్లి చేశాడు. కనుక లేరా, మతము మనుషునికి ఏం బోధిస్తుంది, మార్గం ఏం తెలియపరుస్తుంది, ఈ మనుషుడు ఆలోచన చేయాలి. మతం అనేది మనుషుని యొక్క శరీర కోరికలు అన్నీ నెరవేర్చుకోవడానికి ఆ మతమే మార్గం అయి ఉన్నట్లుగా చూస్తాం వారికి. ప్రభువైన Jesus Christ వారు మత్తయి సువార్త 23వ అధ్యాయం 15వ వచనంలో శాస్త్రులు పరిసయ్యులతో చెప్పినటువంటి మాట, అయ్యో శాస్త్రులారా, ఒకడిని మీ మతములో కలుపుకొనడానికి లోకమంతా చుట్టి వచ్చెదరు, వాడు మీలో చేరిన తర్వాత మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అని ప్రభువే సెలవిచ్చినట్లుగా చూస్తాం. కనుక మీరు క్రైస్తవ మతము మనిషిని ఈ లోకంలో జీవించే జీవితానికి వాని కోరికలు వారి ఆశలన్నీ నెరవేర్చుకుంటూ భక్తి కలిగేదే క్రైస్తవ మతం. అయితే క్రైస్తవ మార్గము మనుషుడు తన ఇష్టానుసారంగా జీవించడానికి కానీ తనకిష్టమైనది చేయడానికి కానీ ఇక్కడ మార్గం ఒప్పుకోదు. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం మీరు గమనిస్తే, యూదా మతములో ఉన్నటువంటి కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రజలందరికీ బహుధర్మం చేయువాడు. 22వ వచనంలో వ్రాయబడిన మాట, అతడు యూదా ప్రజలందరి వలన మంచి పేరు పొందినవాడు అని రాయబడి ఉంది. మొదటి 2 వచనాల్లో అతడు తన ఇంటి వారితో అందరితో కూడాను యెహోవా దేవుని యందు భయభక్తులు కలవాడు అని రాయబడి ఉంది. అతడు ప్రజలందరికీ బహుధర్మం చేయువాడు. పిల్లరా, ఎంత భక్తి విషయంలో ఉండినప్పటికీ కూడాను దేవుడు తన దూతను పంపి, నువ్వు సీమోనను మారు పేరు గల పేతురును పిలిపించుకొనుము అని ఎందుకు దేవుడు తన దూతను పంపవలసి వచ్చింది, చెప్పవలసి వచ్చింది అని అంటే, అతడు తన దృష్టికి యథార్థవంతుడుగాను భక్తిపరుడుగాను కనబడుతున్నప్పటికీ కూడాను ఆ మతము ఆ మనుషునికి ఏమాత్రం కూడా రక్షణ ఇయ్యదు. కాబట్టి దేవుడు కొర్నేలిని మతంలో నుండి మార్గంలోనికి తీసుకురావడానికి ఇక్కడ దూతను పంపి దూత చేత చెప్పించిన మాట, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. అయితే నువ్వు యొప్పేకు మనుషులను పంపించి చర్మకారుని ఇంట దిగున్నటువంటి మారు పేరు గల సీమోను పిలిపించుము, అతడు ఫలానా చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు అని చెప్పి దూత వెళ్ళిపోయినట్లుగా చూస్తాం. ఎందుకు చెప్పవలసి వచ్చింది? కొర్నేలి ఆ ప్రాంత ప్రజలందరికీ మంచి పేరు పొందినవాడు, 100 మంది మీద అధికారి. అతడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడే. అయితే నీతిగా అనుసరించు వారిని దేవుడు అంగీకరించును. ఈ అపోస్తలుల కార్యం 10వ అధ్యాయం 34వ వచనంలో 35వ వచనంలో ఆయన ఎడల నీతిగా నడుచుకుని వారిని దేవుడు అంగీకరించును అని రాయబడి ఉంది. అయితే ఇక్కడ కొర్నేలిలో ఉన్నటువంటి లోపం ఏంటంటే అతడు మత సంబంధమైన భక్తిలో ఉన్నాడు. మత సంబంధమైన భక్తి మనుషులను ఏమాత్రం కూడాను రక్షించలేదు. మార్గంలోనికి వచ్చినప్పుడు మాత్రమే మనుషుడు ఆ భక్తి యొక్క ప్రతిఫలాన్ని పొందగలడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు అని చెప్పినట్లుగా చూస్తాం. కనుక పిల్లలు, ఇక్కడ దేవుడు సెలవిచ్చేటువంటి మాట, నువ్వు నడిచేటువంటి మార్గములో చూడు, నీ నడిచే మార్గము యథార్థమైనదా లేక న్యాయమైనదా, లేకపోతే నువ్వు నడిచే మార్గం నీకు ఇష్టమైనదా? ఒకవేళ నువ్వు మత సంబంధమైనటువంటి అనుభవంలో ఉంటే నువ్వు దేవుని యొక్క పరలోక రాజ్యం ఏమాత్రం కూడాను ప్రవేశించలేవు. నువ్వు మాట మాట్లాడితే పాతాళంలో ఉన్న మమ్మల్ని రక్షించు, మా పాపాలను క్షమించు, ఇక నిత్యం ఇదే ప్రార్థన. అంటే ఒకసారి పాపలు క్షమించబడిన తర్వాత నిత్యం నా పాపాలు క్షమించమని ప్రార్థన అంటే నువ్వు మార్గంలో లేనటువంటి అనుభవం నీలో ఉన్నది కనుక ఆ మతములో ఉన్నటువంటి అనుభవాలే నీ జీవితంలో కలుగుతాయి. యేసుప్రభు వారు ఇద్దరు యజమానులకు ఒక్కడు దాసుడుగా ఉండనేరడు అని చెప్పాడు. ఒకరిని ప్రేమిస్తే మరొకరిని ద్వేషిస్తాడు. అయితే పిల్లలు, ఈ మతంలో జరిగేది ఏమిటంటే ఇద్దరిని కలిపి ఈ లోకంలో జీవించడమే మత సంబంధమైనటువంటి భక్తి. కనుక ఇక్కడ దేవుడు అంటాడు, మార్గములో నిలిచి చూడు, పురాతన మార్గముల గురించి విచారించు, మేలు కలుగు మార్గమేది అని అడిగి తెలుసుకొని అందులో నడుచుకుని అప్పుడు మీకు నెమ్మది కలుగును. వారు నడవము అంటే ఇప్పుడు ఈయన చెప్తున్నాడు, నువ్వు ఏ మార్గంలో నడవాలో, నువ్వు నడిచే మార్గాల వల్ల నీకు ఫలితం ఏమిటో నేను నీకు ఆలోచన చెప్తున్నాను, నీ మీద దృష్టి నుంచి నీకు ఆలోచన చెప్తున్నాను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను.